హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి మోతీచూర్ లడ్డు అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మోతీచూర్ లడ్డూని చాలామంది చేయాలి అనుకుంటారు కదా, కానీ ఆ చిన్న బూందీలు వేయడం అదంతా కష్టము అని చాలామంది అయితే అనుకుంటారు కదా. కానీ బూందీ వేయకుండానే నేను ఈ మోతీచూర్ లడ్డూని ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే మీకు చేసి చూపిస్తాను. మన వీడియోనైతే స్కిప్ చేయకోకుండా చూసేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ మోతీచూర్ లడ్డూని ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఇక్కడ నేను కాల్ కేజీ అంత శనగపిండి అయితే తీసుకున్నాను. నేను శనగబేళ్ళని పిండి అయితే ఆడిచ్చి తీసుకున్నానండి. ఇలాగ కాల్ కేజీ శనగపిండిలోకి చిటికిడంత ఉప్పు, ఇలాగ స్వీట్లలోకి కొద్దిగా ఉప్పు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చిటికెడంత సోడా పొడి, ఇదే వంట సోడా అంటాం కదా, ఆ వంట సోడా వేసేసుకొని ఒక్కసారి అలా కలిపేసుకొని నీళ్ళు వేసుకుంటూ మన దోసపిండి ఎలా ఉంటుంది అలాగైతే కలుపుకోవాలన్నమాట. మనకు దోసపిండే ఎలా ఉంటుందో అలాగైతే కలిపేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఉండలు లేకుండా పిండినంతా ఇలాగా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలాగుండాలి. ఇప్పుడు పిండిని పక్కకు పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని మనకి డీప్ ఫ్రైకి సరిపడా నూనె అయితే వేసుకోవాలన్నమాట. ఇక్కడ నూనె వేడయ్యే లోపల ఇంకొక గోళంలోకి వచ్చేసి కడాయిలోకి మనము కాల్ కేజీ శనగపిండి తీసుకున్నాం కదా, కాల్ కేజీ చక్కెర అయితే తీసుకోవాలి. మనం ఎంత శనగపిండి అయితే తీసుకుంటామో అంతే చక్కెర కూడా ఉండాలండి. అప్పుడే కరెక్ట్ స్వీట్ అనేది సరిపోతుంది. మీకు ఇంకొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ అయితే వేసుకోవచ్చు. ఇలాగా నీళ్ళు కూడా వేసేసి నేను ఇలాగ పక్కన కలిపి పెట్టేస్తే మనకు చక్కెర కరుగుతుంది. అందుకని ఇలా పోసి అయితే పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇంత లోపల నూనె అయితే వేడైంది, చూసేద్దామా. ఇక్కడ చూడండి, నూనె అయితే వేడైపోయింది. ఇప్పుడు ఈ నూనెలోకి మనం బూందీలాగా కాకుండా ఇలాగ మనకి ఎలా వస్తే అలాగ ఇలాగా చిన్న చిన్న పకోడాల మాదిరి ఇలాగ పైనుంచి వేస్తూ ఉంటే ఇలాగ ఆయిల్లోకి గరిటతో పిండిని ఇలాగ వేసుకోవాలి. మనం దోశ వేసినట్టుగా ఇలాగంతా వేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇటుపక్కకు తిప్పి కాల్చుకుందాం అన్నమాట. అటుపక్క వేగిపోయాయి కదా, మళ్ళీ ఇటు తిప్పి ఇటుపక్క కూడా వేగనివ్వాలి. ఇలాగ శనగపిండినంతటిని ఇలాగ అయితే వేసేసుకొని మీకు ఎలా వస్తే అలాగ నూనెలోకి ఇలాగ వేసేసుకోవాలన్నమాట. మొత్తం కలుపుకున్న శనగపిండినంతా ఇలాగైతే వేసేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాం.
ఇలాగ చేసేసి మోతీచూర్ లడ్డు ఎలా చేస్తుంది అనుకుంటున్నారా? ఇక్కడైతే నేను అన్నీ చేసేసానండి. ఇప్పుడు వీటిని ఏం చేయాలన్నది చూసేద్దాం. ఇప్పుడు వీటన్నిటినీ వచ్చేసి ఒక మిక్సీ జార్ తీసుకొని, మనం దోసపిండి అది ఆడిస్తాం కదా మిక్సీ జారు, చిన్నది లేకుండా పెద్ద దాంట్లోకి ఇలాగ తీసేసుకొని ఇలాగా వీటన్నిటిని వేసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలాగ మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇలాగ మిక్సీ పట్టుకుంటే మనకి ఇదనేది బరకగా వస్తుందన్నమాట. మనకి చిన్న చిన్న బూందీలాగానే అనిపిస్తుంది మనకి. ఇక్కడ చూడండి, నేను ప్లేట్లోకి వేస్తున్నాను కదా, మనకి చిన్న బూందీలు మాదిరే కనిపిస్తుంది, అలాగే కూడా ఉంటుందన్నమాట. ఇలాగా మొత్తం అన్నిటినీ నేను మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇక్కడ మనకి మోతీచూర్ లడ్డూకి ఇలాగ బూందీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈజీగా అందరూ కూడా చేసుకోవచ్చు కదా. ఒక్కసారి ఇలాగా నేను చూపిస్తున్నట్టుగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. చూడండి, మనకు చిన్న బూందీలు మాదిరి కనిపిస్తుంది, రవ్వ రవ్వ మాదిరి. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. ఆడిచ్చేసుకున్నాం కదంతా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనం చక్కెర ఆల్రెడీ నీళ్లు పోసి పక్కన అయితే పెట్టుకున్నాం కదా ఆ గోళము, ఇప్పుడు స్టవ్ మీద పెట్టి వెలిగించుకొనేసి ఇలాగ బాగా ఉడకనివ్వాలి. మనకి ఈ మోతీచూర్ లడ్డూకి పాకు రానవసరం లేదండి. ఇప్పుడు ఇలా ఉడుకుతున్నప్పుడు ఫుడ్ కలర్ అయితే వేస్తున్నాను. ఇక్కడ నేను ఆరెంజ్ ఫుడ్ కలర్ అయితే వేస్తున్నాను. మనకు మోతీచూర్ లడ్డు అంటేనే ఆరెంజ్ కలర్లోనే ఉంటాయి కదా, అలాగనమాట. అలాగే యాలక్క బుడ్డల్ని ఇక్కడ దంచి అయితే నేను ఇలాగ వేసుకుంటున్నాను. మీ దగ్గర పొడి ఉంటే పొడైనా వేసుకోవచ్చు. ఇలాగ వేసేసుకొని కొంచెం నిమ్మకాయ అయితే పిండుకోవాలి. ఇలాగ కొద్దిగా నిమ్మకాయ పిండుకుంటే టేస్ట్ బాగుంటుంది. మనకి ఇది ఎలా ఉండాలి అంటే గులాబ్ జాములు చేసుకుంటాం కదా చక్కెర పాకు, అలా కంటే ఇంకొంచెం తిక్కుగా ఉండాలి. చేతికి బంక మాదిరి ఉండాలన్నమాట. గమ్ ఎలా ఉంటుంది మనకి అలా రావాలన్నమాట. బంక బంక ఉంటే మనకి సరిపోతుందన్నమాట. గమ్ము మాదిరి ఉంటే మనకి సరిపోతుంది. తీర పా పాకం రానవసరం లేదు. అప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా ఆ బూందీ అంతటినీ కూడా ఇందులోకైతే వేసేసుకోవాలి. ఇలాగా ఇలాగంతా వేసేసుకొని ఒక్కసారి మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి. మొత్తం అంతటిని ఇలాగ బాగా కలుపుకోవాలన్నమాట.
ఇలాగా అంతా కలిసేటట్టుగా ఇలాగ అంతటినీ కలిపేసుకోవాలి. మనకి ఇది వేడిగా ఉంది కదా, కొద్దిగా చల్లగా అయిపోతేనే మనకు గట్టిగా అయిపోతుందండి. మనకప్పుడు లడ్డు చుట్టుకోవడానికి ఈజీగా వచ్చేస్తుంది. నేను నెయ్యిలో ఇలాగా కాజునైతే వేయించి పెట్టేసుకున్నాను, ఇందులోకైతే వేసేసాను. అలానే కొద్దిగా నెయ్యి అయితే వేసుకోవాలి. ఇలాగా ఆ వేయించిన నెయ్యి ఉంటుంది కదా, అదైతే ఇలాగ వేసాను. వేసి ఒక్కసారి అలా కలిపేసుకోవాలి. మనకి చూడండి చల్లగా అయ్యే కొద్దీ దగ్గరకు వచ్చేసింది అనమాట. మనకు లడ్డు చుట్టడానికి సరిపోతుంది. ఇప్పుడు ఇంకొద్దిగా చల్లగా అయితేనే లడ్డూలు అయితే చుట్టేసుకుందాం. ఇప్పుడు చేతికి నెయ్యి పట్టించేసుకొని లడ్డూలు అయితే చుట్టేసుకుందాం. మా పెద్దోడు చూడండి చెయ్యి పెట్టేసి నేను లడ్డూలు చేస్తా అంటే సూపర్ అమ్మ చాలా టేస్టీగా ఉన్నాయి అని అయితే పక్కనైతే చెప్తున్నాడు. నేను ఇంకా లడ్డూలు చేయకనే అప్పుడే తీసుకొని అయితే తింటున్నాడు. ఇలాగా మనకి ఏ సైజులో కావాలో అలాగా చేసేసి అయితే పక్కన పెట్టుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ అయితే చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా చేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ మోతిచూర్ లడ్డూని చూస్తుంటే మీకు తినాలి అనిపిస్తుందా? అయితే ఈ శివరాత్రి పండక్కి మీరు కూడా ఒక్కసారి ఇలాగా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందనేది కామెంట్ అయితే చేయండి. ఈ మోతిచూర్ లడ్డూలు మనకి పది రోజులంటే నిల్వ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ అయితే చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. Bye bye.